నమస్తే. ఇంతకు ముందు అయితే video marking mirror work mirror అతికించి వీడియో అప్లోడ్ చేశాను కదా, మేము మార్కింగు మిర్రర్ వర్క్ వేయాలని ఇప్పుడైతే మిర్రర్ వర్క్ వేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మొత్తము అంటించుకోవాలి, అతికించుకోవాలి గమ్ముతోనైతే. నేను గ్లాస్ మిర్రర్ని అయితే వాడుతున్నాను. మీ ఇష్టం, మీకు ఏ మిర్రర్ కావాలంటే ఆ మిర్రర్ వాడుకోవచ్చు. ఈ గ్లాసెస్ మిర్రర్ అయితే మనకి వంగిపోయి ఎన్ని రోజులకైనా వంగిపోకుండా నీట్గా అయితే ఉంటాయి. మళ్ళీ చూడడానికి కూడా మంచిగా కనబడతాయి. మనం ప్లాస్టిక్ కనుక వాడామంటే రెండు మూడు వాష్ చేసామంటే రెండు మూడు సార్లు ఇరిగిపోయినట్టు అయిపోతాయి. అలానే గమ్ము, ఈ గమ్ముతోనైతే ఫస్ట్ అతికించుకోవాలి. నెక్ మొత్తం నెక్ వెనకంతా అతికించుకొని అలానే హ్యాండ్స్కి కూడా వేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందైతే ఇప్పుడు మొత్తము మిర్రర్స్ అతికించుకుంటున్నాను గమ్ముతో. ఇప్పుడు వెనక పార్ట్ వెనక పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దానికి ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం స్టిచ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి హాఫ్ ఇంచ్ నుంచి అయితే మార్కింగ్ చేసుకోవాలి. గమ్ అతికించుకొని మార్కింగ్ చేసుకు ఫస్ట్ మిర్రర్ అతికించుకోవాలి. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని గమ్ పెట్టుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గమ్ అతికించుకోవాలి. మరి దగ్గర కాకుండా మరి దూరం కాకుండా ఇలా పార్ట్కి సరిపడా ఎన్ని అతికించుకోవాలనుకుంటున్నామో ముందే అతికించుకుంటే ఆరిపోతుంది కదా. ఆరిన తర్వాత అయితే దారం కింద ఏ వేయకంటే ఇలా గమ్ పెడితే అంటుకుంటుంది. ఇలా ఒకసారి పచ్చుకున్నప్పుడు ఇలా తీసేసుకుంటే కింద అతుక్కోదు, అంటుకోదు. ఇప్పుడు అలానే ఇంకో హ్యాండ్కి కూడా వేయాలి. అలానే హ్యాండ్కి కూడా ఇలా వేద్దాం అనుకుంటున్నాను. డైమండ్ షేప్లో వేసుకొని ఒక ఐదు మిర్రర్స్ అయితే అతికించుకుంటున్నాను. ఇలా అయితే అతికించుకున్నాను. ఇలా అతికించుకోవాలి. ముందే అతికించుకుంటే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం ఈజీగా మిర్రర్ వర్క్ కుట్టుకోవచ్చు. సూదితోనే కుట్టుకోవచ్చు, సూది ఈ ఇచ్చిదారంతో. ఇలా రెండు చేతులకైతే ఈ విధంగా అతికించుకోవాలి. అలాగే హ్యాండ్కి ఈ నెక్ అతికించుకున్న తర్వాత సెంటర్లో కూడా మనకు నచ్చిన దగ్గర అక్కడక్కడ ఒక్కొక్క మిర్రర్ అయితే అతికించుకోవాలి. ఇలా మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ, ఎక్కువ మరి దగ్గర దగ్గర కాకుండా ఇలా మొత్తం అయితే అతికించేసుకోవాలి. ఇలా అయితే మొత్తం అతికించుకున్నాను. ఇప్పుడు అతికించుకున్న తర్వాత ఇవి ఆరిపోయిన తర్వాత ఫ్రేమ్ పెట్టుకొని ఎలా కుట్టాలనేది అయితే చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ ఇస్తే మరింత మందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మా ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. అందుకని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఇది కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత అయితే మిర్రర్ వరకు ఎలా కుట్టాలనేది అయితే చూడండి. ముందుగా అయితే ఈ కలర్ వేస్తున్నాను. మనకి ఎన్ని కలర్ కావాలంటే అన్ని కలర్లు వేసుకోవచ్చు. సారీలో వచ్చే కలర్లు చూసుకొని మనకి డిజైన్ కలర్ డిజైన్ వస్తుంది కదా సారీలో, ఆ సారీలో వచ్చే డిజైన్ కలర్స్ చూసుకొని మనం కలర్ కాంబినేషన్ బ్లౌజ్కి వేసుకుంటే బాగా గ్రాండ్ లుక్ వస్తుంది. మళ్ళీ చూడడానికి కూడా నీట్గా అఫీషియల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ పింక్ అండ్ వైట్ కలర్ దారం అయితే నేను వేస్తున్నాను, ఇచ్చి దారం.
ఫస్ట్ దారం సూదిలోకి వెళ్ళాలంటే చిన్న టేపు, మనం ఇప్పుడు గమ్ము ఉంటుంది కదా, ఈ గమ్ముని ఇలా అనేసుకోవాలి. ఇలా అనేసుకుంటే ఇది స్టిఫ్ అయిపోతుంది, అటు ఇటు కాకుండా. ఇప్పుడు దీన్ని ఈజీగా అయితే మనం సూదిలోకి ఎక్కించుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ఎక్కించుకోవచ్చు. చూడండి, నేను ఒక్క వరుస వేస్తున్నాను, రెండు వరుసలు అయితే వేస్తలేను. రెండు వరుసలు వేసినామంటే మనకు దొడ్డు వచ్చేస్తుంది, అందుకని ఒక్క వరుసే వేస్తున్నాను. మనకి ఎంత కావాలంటే దారం అంత తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత దీనికి ఫ్రేమ్ పెట్టుకోవాలి బ్లౌజ్కి. ఇప్పుడు ఫ్రేమ్కి ఎక్కించుకొని ఇలా ఫ్రేమ్కి ఎక్కించుకోవాలి ఆరిన తర్వాత. ఇప్పుడు చూడండి, కింద నుంచి పైకి సూది తీసుకోవాలి. ఇలా సూది తీసుకొని ఇటు సైడ్ స్ట్రేట్గా మళ్ళీ సూది కిందకి దించేసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా ఇటు సైడ్ కూడా సేమ్, మళ్ళీ ఇలా డబ్బా సేపు ఆకారం వచ్చేటట్టు మనం దారం తీసేసుకోవాలి. అప్పుడు మిర్రరు అటు ఇటు కదలకుండా లాక్ అయిపోతుంది. చూడండి, ఇలా ఈజీగా మన బ్లౌజులు మనమే కుట్టేసుకోవచ్చు. ఒకరికి డబ్బులు ఇచ్చి కుట్టమంటే వాళ్ళు ఎప్పటికీ కుట్టరు తొందరగా. ఇప్పుడు ఈ Sankranti, Christmas, new year season కాబట్టి మనమే ఇంట్లో ఈజీగా కుట్టేసుకోవచ్చు. నీట్గా ఇలా కనిపిస్తుందా? మళ్ళీ ఇప్పుడు నాలుగు వైపులు వేసాం కదా, మళ్ళీ సెంటర్లో నుంచి ఈ మధ్యలోకి వచ్చేటట్టు దారం తీసేసుకోవాలి. ఇలా మళ్ళీ మళ్ళీ ఎక్కడైతే సూది కిందకి దించామో మళ్ళీ అక్కడే పైకి తీసి మళ్ళీ ఇలా చూడండి, ఈ విధంగా వేసేసుకుంటే మనకి మిర్రర్ అనేది లాక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కడ తీసింది అక్కడనే మళ్ళీ కిందకి దారం తీసేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వైపులు నాలుగు వైపులు మొత్తం ఎనిమిది వైపులు అయితే అయిపోయింది కదా. చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం ఎనిమిది వైపులు అయిపోయిన తర్వాత ఈ కింద నుంచి పైకి దారం తీసేసుకోవాలి. దారం తీసేసుకొని చూడండి, ఇప్పుడు మనము గొలుసు కుట్టు అయితే కుడతాం కదా, ఆ గొలుసు కుట్టు అయితే ఈ పైన కుట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఈ ఎనిమిది వైపులు వేసాం కదా, అందులో నుంచి ఈ దారం ఇలా తీసేసుకోవాలి. ఇలా ఇలా వేసామంటే మనకి సెంటర్లో మిర్రరు నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ చుట్టూ అవుట్లైన్ అయితే గొలుసు కుట్టు వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. ఇలా పైనుంచే మొత్తం కుట్టు వేసేసుకోవచ్చు. ఇలా ఇలా పైనుంచే కుట్టు వేసేసుకోవచ్చు. ఈజీ, మీకు అర్థమవడం కోసం స్లోగా చూపిస్తున్నాను. అదే మామూలుగా అయితే మనము కొంచెం తొందర తొందరగా వేసేసుకోవచ్చు. మిర్రరు లాక్ అయిపోతుంది, మరి ఇంకా అది బయటికి రాదు. అలానే చాలా అందంగా అంటే అందంగా అయితే ఉంటుంది. పైకి గొలుసు కుట్టు వస్తుంది కదా, నీట్గా కనిపిస్తుంది. చాలా వీడియోస్ ఛానల్లో ఉన్నాయండి, అన్ని వీడియోస్ పెడుతుంటాను. ఇది అదని ఏముండదు, నాకు వచ్చేవన్నీ నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంత ఈజీగా మనము మిర్రర్ వర్క్ వేసుకోవచ్చు. చూస్తే కష్టం అనిపిస్తుంది కానీ వేస్తే ఏం కష్టం ఉండదు. చాలా అంటే చాలా ఈజీ. ఖాళీగా ఇంట్లో ఉండే కంటే అప్పుడప్పుడు ఇలా టైం పాస్ లాగా వేసుకుంటే మనకి డిజైన్ బ్లౌజు అవుతుంది, మళ్ళీ మనీ సేవ్ అయితే మనకు నచ్చిన డిజైన్ మనం వేసుకోవచ్చు. నేనైతే బ్లౌజు కొన్ని నుంచి క్లాత్ వరకు ప్రతి ఒక్కటి నా వరకు అయితే నేనే వేసుకుంటాను. అన్ని వర్కులు వచ్చు, మగ్గం వర్క్ వచ్చు, అన్ని కుట్లు అల్లికలు అన్నీ వచ్చండి. మీరు ఒకవేళ కుట్టమని చెయ్యండి ఈ వీడియో అంటే అప్లోడ్ చేస్తాను. చూడండి ఇలా ఈ విధంగా చూసినారా, అవుట్లైన్ ఎంత క్లోజ్ నీట్గా అయిపోయిందో. ఇక మిర్రర్ అనేది అస్సలు రాదు. ఎక్కడ మనం దారం కుట్టామో అక్కడే తీసేసుకోవాలి. ఇలా చూడండి, చాలా నీట్గా అంటే చాలా వచ్చింది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు వేసుకోవచ్చు. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇది రెండు ఇవి రెండు రకాలు ఇది రెండు రకాలు వేద్దాం అనుకుంటున్నాను. మన ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఇంకా మిర్రర్లో అన్ని కలర్స్ కనుక వేసుకుంటే మీరు ప్రతి బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, క్రీమ్ కలర్లో గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇందులో అన్ని రకాలు వేసుకున్నారనుకోండి ప్రతి చీరకు కూడా యూజ్ అవుతుంది. కట్ చేసుకుంటే మనకి ఇక అయిపోయినట్టే దీని పని, ఒక మిర్రర్ పని అయిపోయినట్టే. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ వేసుకోవాలి. ఇక ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇప్పుడు నేను ఇటు ఆపోజిట్లో కూడా ఈ పింక్ కలరే వేస్తాను. మళ్ళీ సేమ్ మనము ఫస్ట్ ఇక్కడ తీసిన దగ్గర నుంచి నాలుగు వైపులు ఇలా పర్పుల్ కలర్, గ్రే కలర్, ఈ కలర్ వేసాను. గోల్డ్ మధ్యలో వేసుకున్నాను. ఇప్పుడు ఇది హ్యాండ్ డిజైన్ కదా, చూసారు కదా, చాలా ఈజీగా వేసుకోవచ్చు. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా అందంగా అయితే డిజైన్ వస్తుంది. ఇంట్లోనే ఈజీగా వేసేసుకోవచ్చు. మనకు నచ్చిన కలర్లు మనం వేసుకోవచ్చు.
మళ్ళీ ఎంత నీట్గా వస్తుందో చూడండి, చాలా నీట్గా వేసేసుకోవచ్చు. అలానే సిల్క్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ చెక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ న్యాచురల్గా ఈజీగా అందరికీ ఈజీగా వచ్చే విధంగా అయితే నేను వీడియో చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మగ్గం వర్క్, హెవీ వర్క్ కూడా బ్లౌజులు అయితే కుట్టాను. కాడు కుట్టు, గొలుసు కుట్టు ప్రతి ఒక్కటి అన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఛానల్ చూడండి. ఈజీగా కుట్టేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా, ఎక్కువ డబ్బులు కాకుండా ఇలా కుట్టేసుకోవచ్చు. చాలా బాగా అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇది హ్యాండ్కి అయిపోయింది. మళ్ళీ ఫ్రేమ్ ఉండాలనే లేదు, మిర్రరు మంచిగా ఎండిపోయిన తర్వాత ఫ్రేమ్ అవసరం లేదు. ఫ్రేమ్ లేకున్నా కానీ మనం కుట్టేసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఎంత ఈజీగా వేసుకోవచ్చో. గమ్మంటేసింది, కొంచెమైనా ముడత లేకుండా ఎంత నీట్గా అయితే వచ్చిందో చూడండి. ఇంకా మీకు కావాలంటే ఇలా అక్కడక్కడ మిర్రర్స్ వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఉండడం కోసం ఇలా అయితే వేస్తున్నాను. చాలా లుక్ వస్తుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. రెండు సైడ్లు చూడండి, ఇవ్వండి. ఇలా కూడా మనము చేత్తో కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇవ్వండి, చేత్తోనే కుట్టు అనేది. దీనికి ఫ్రేమ్ పెడితే ఏమవుతుందంటే మిర్రర్స్ ఉన్నాయి కదా, ఊడిపోవడం, టైట్గా పట్టక పట్టకంట పోవడం అట్లా అవుతుంది. మీ ఇష్టం, మీకు టైట్గా కావాలి అనుకుంటే మిర్రర్ పెట్టుకోవచ్చు, ఇలా గ్యాప్ ఇచ్చుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే చేత్తో కూడా వేసేసుకోవచ్చు. చేత్తో ఎలా అనేది చూపిస్తాను చూడండి. మిర్రరు గమ్ముతో ఎండిపోయింది కదా, ఆరిపోయింది, ఇక ఊడిపోదు అనమాట. క్లాత్ కూడా అటు ఇటు కాదు, ఎందుకంటే మిర్రర్ గట్టిగా ఉంటుంది కదా, ముడత అనేది ఏం రాదు. మనము మిర్రర్ చుట్టే వేస్తున్నాం కాబట్టి ముడత అనేది రాదు. దారం ఎంత టైట్ చేసుకున్నా కానీ ముడత రాదు, ముడత రాదు. ఈజీగా కుట్టేసుకోవచ్చు.
మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. సూత్తోనైతే అన్ని మిర్రర్స్ అయితే ఇలా కుట్టేసుకున్నాను. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా అఫీషియల్గా అయితే ఉంటుంది. మనకి కుట్టడానికి కూడా చాలా ఈజీ. ఇంట్లోనే ఈజీగా ఖాళీ కుట్టుకోవచ్చు. ఖాళీగా ఉండే కంటే ఇలా మనము డిజైన్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇవి అసలు ఎన్నిసార్లు ఉతికినా కానీ కొట్టినా కానీ అస్సలు కుట్టు అనేది పోదు. అలానే మిర్రర్ మనము అద్దాలతో అద్దం వేసాం కాబట్టి, ప్లాస్టిక్ కాదు కాబట్టి, ఒరిజినల్ కాబట్టి చాలా అందంగా అయితే ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఇలా సింపుల్గా ఒక ఐదు వేసుకున్నాను చూడండి. మనం కొంచెం పొట్టి చేతులు ఇంతవరకు ఉంది కదా మార్కింగ్, పొట్టి చేతులకి అయితే ఇది చాలా అందంగా కనిపిస్తుంది. రన్నింగ్ బ్లౌజే వచ్చింది చీరకి. ఇలా అయితే కుట్టేసుకున్నాను.
చేత్తోనే ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఖాళీగా ఉండే కంటే ఇలా టైంపాస్గా అప్పుడప్పుడు కుట్టేసుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది. మనకు నచ్చిన మోడలు డిజైన్ అయితే మనం కుట్టుకోవచ్చు. ఇలా మనం ఏంటంటే బయట వాళ్ళైతే ఇన్ని అయితే వేయరు, దగ్గరకు అయితే వేయరు, అక్కడ ఒకటి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఓకేనండి, thanks for watching.